న్యూ ఇయర్కి సంబంధించినటువంటి ఒక ఉత్సాహం కానీ లేకపోతే సెలబ్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి అన్ని చోట్ల. మనకి ఆస్ట్రేలియాలో ఎలా జరుగుతుంది అనేది సమాచారం పంపించారు శర్మ గారు. బహుశా మనకి చంద్రబాబు నాయుడు గారు అన్నీ చూస్తుంటారు కాబట్టి, చదువుతుంటారు కాబట్టి ఆ రకమైనటువంటి ఒక ప్రకటనలు చేస్తూ ఉంటారు ఎప్పుడు. ఆనంద ఆదివారాలు కావాలి, హ్యాపీ సండేలు కావాలి, హెల్తీ వెల్తీ ఫ్యామిలీ కోసం నేను కృషి చేస్తున్నా ఏపీ కోసం అని మాట్లాడుతూ ఉంటారు కదా. అలానే ఆస్ట్రేలియాలో సిడ్నీ హార్బర్లో ఒక లైట్ షో అరేంజ్ చేయటం వెనక ఉన్నటువంటి పరమార్థం ఏంటి అనేది ఆయన ఇచ్చిన సమాచారం మేరకు మనకు తెలుస్తుంది. అఫ్కోర్స్ మనం ఎటు వార్తల ప్రసారంలో వాటి గురించి చదువుతూ ఉంటాం, రాస్తూనే ఉంటాం. కానీ ఆ లైట్ షో ఏర్పాటు చేయడం ద్వారా స్థానికంగా ఉన్నటువంటి ట్రేడర్లు ఎక్కువ వాళ్ళ బిజినెస్ అవకాశాలు పెరుగుతాయి. అంటే బిజినెస్ బాగా ఉంటుంది కాబట్టి ఆదాయం వస్తుంది. ఆదాయం మీద ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్కి ఆదాయము అనేది. అట్లానే వింటర్ సీజన్లో వివిడ్ పార్టీ అని చెప్పేసి వివిడ్ లై లేజర్ షోలు ఏర్పాటు చేస్తారట సిడ్నీ హార్బర్ దగ్గర. మనం నిన్న సాయంత్రం ఐదు గంటలు ఆ టైంలో అన్ని న్యూస్ ఛానల్లో చూసుంటాం ఈ హ్యాపీ న్యూ ఇయర్ తాలూకు ఈ స్వాగత సంబరాలు ఎలా ఉన్నాయి, లేజర్ షోలు, క్రాకర్స్. ఆ క్రాకర్స్లో గిరిబాటి అనేది ఫస్ట్ కంట్రీలో ఈ బిగిన్ అయితే, తర్వాత ఆక్లాండ్, తర్వాత ఆస్ట్రేలియాలో ఆ లేజర్ షోలు, క్రాకర్స్, ఆ సెలబ్రేషన్స్ చూసాం. అంటే ఒక న్యూ ఇయర్ని పండగలాగా చేసుకోవడమే కాదు, ఒక ట్రేడ్ కూడా ఉంది అందులో. అంటే గవర్నమెంట్స్ జరిపే ఫెస్టివల్స్ కింద ఎందుకు భావిస్తారు మిగతా దేశాల్లో అంటే ట్రేడ్ కోసం ఎక్కువ వ్యాపారం జరుగుతుంది. మన వాళ్ళు కూడా ఉత్సాహవంతులు కూడా బయటికి వెళ్ళి ఎంజాయ్ చేయాలి, మాబులో ఉండి బాగా ఊగటం అవి ఇవి చేస్తుంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి అది సెట్ అయిపోయింది. మనకి హైదరాబాద్లో నాకు తెలిసి ఈ ఇయర్ ఎందుకో పెద్దగా సౌండింగ్ లేదు, మా ఏరియాలో సౌండ్ లేవు, మంచిది, హాయిగా ఉంది. దానికోసమేననుకుంటా సజ్జనార్ గారు కూడా thank you Hyderabad అని చెప్పి పెట్టారు. నిజమే, ఎవడి దారిన వాడు, వాడి గోల వాడు ఒక టైం లోపల చేసుకొని ఉంటే చక్కగా ఉంటుంది ఏదైనా. ఆస్ట్రేలియాలో అలా జరుగుతుంది అని తెలిసిన తర్వాత ఏంటంటే బహుశా ఆ కల్చర్ని చంద్రబాబు నాయుడు గారు అందిపుచ్చుకొని, అంటే ప్రతి వీకెండ్ లేదంటే ప్రతి మంత్లో ఒక ఈవెంట్ లాగా సెలబ్రేషన్స్ లాగా చేస్తూ ఉంటే ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉంటుందని ఆయన అనుకున్నారేమో. అందులో భాగంగానే ట్రేడ్ కూడా పెరుగుతుంది. అంటే డిమాండ్, వినియోగం అంటారు, యూసేజ్, కన్జ్యూమర్ డిమాండ్ పెరిగినప్పుడు ఖర్చు పెట్టడం, స్పెండింగ్ పెరుగుతుంది. స్పెండింగ్ అంటే ఖర్చు పెట్టడం, ఏదో ఒకటి చిన్న ఐస్ అయినా కొనుక్కోవచ్చు, లాలీపాప్లు అయినా కొనవచ్చు, పాప్కార్న్ అయినా కొనవచ్చు. అమ్మకాలు సాగుతూ ఉంటే ఈ మనీ రొటేషన్ అవుతూ ఉంటుంది. అలా రొటేషన్ అవుతూ ఉన్నప్పుడు ఎకానమీ పెరుగుతుంది. అంటే ఖర్చు పెట్టే నిజం అంటే ఒకటి, వీటన్నిటికీ ముందు డబ్బు ఉండాలి ఖర్చు పెట్టడానికి. ఆ డబ్బు మార్కెట్లో లేనప్పుడు బ్యాంకులు ఏం చేస్తాయంటే ఆర్బీఐ నుంచి వడ్డీ రేటు తగ్గించినప్పుడు బ్యాంకులు కూడా వడ్డీ రేటు తగ్గించి తక్కువ వడ్డీకి లోన్లు ఇస్తూ ఉంటాయి, వస్తువులు కొనడానికి కానీ ఇంకా దేనికైనా. అలా జనం చేతుల్లోకి డబ్బులు ఆడేలాగా, వాళ్ళ దగ్గర నిజంగా ఆదాయం లేకపోయినా డబ్బులు ఆడేలాగా చేయగలిగటం, అలా చేయగలిగే ఒక సైకిల్లో ఆ డబ్బును తిరిగి ఖర్చు పెట్టించటం, ఖర్చు పెట్టించటం ద్వారా తిరిగి ప్రభుత్వానికి ఆదాయం రప్పించటం, ఇది ఒక సైకిల్. ఇందులో కూడా ఆనందం వెతుక్కున్నాం అనుకోండి, అది ఉభయ తారకం, అది ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ అనే ఒక సూత్రం కనబడుతుంది మనకి ఈ పెద్ద పెద్ద ఈవెంట్లు గవర్నమెంట్లు నిర్వహించడంలో. చాలా గవర్నమెంట్స్ ఇలానే లేజర్ షోలు, ఆ వెల్కమింగ్ షోలు చేసినప్పుడు ఆదాయం పెరిగింది అంటే మన తెలుగు స్టేట్స్ ఉన్న రెండు తెలుగు స్టేట్స్లో ఏందయ్యా ఆదాయం పెరగడం అంటే మందు కొట్టడం, ఫుల్గా తాగి ఊగటం, అవతల మీద పడటం, ఇదే చూసుంటారు మీరు. తాగుబోతులకి సర్రమని కాలుతుంది మనం చెప్పే మాట. తాగేవాళ్ళని తాగుబోతులే కదా అనేది. సో అది బాగా తాగి ఉంటారు, బాగా ట్యాక్స్ కట్టామనుకుంటారు, కానీ దాన్ని మించిన ట్యాక్స్ జనరల్ యూజర్లు పెడతారు. వాళ్ళు కొనే స్వీట్స్ కానీ, కొత్త బట్టలు కానీ, కొత్త బైక్స్ కానీ, వీళ్ళు పెట్టే ట్యాక్స్ ఇంకా ఎక్కువ తాగుబోతుల కన్నా. వాళ్ళు ఏదో అనుకుంటున్నారు మా వల్లే వస్తుందని చెప్పేసి, అంతా భ్రమ. ఇది ఈ న్యూ ఇయర్ రోజు మేమిచ్చే ఒక అక్కరకు వస్తుందో అని తెలియని ఒక సందేశం.